కాలానికి చాలా శక్తి ఉంది. ఎందుకంటే కాలచక్రం తిరుగుతూ ఉంటుంది కదా. మనం ఇతరులకు మంచి చేస్తే అది తిరిగి మన దగ్గరికే వస్తుంది మంచి. ఇతరులకు చెడు చేసినా సరే అది తిరిగి మన దగ్గరికే వస్తుంది. ఎలా అంటే కృష్ణుణ్ణి దేవకి మాత అడుగుతుంది, నాన్న నువ్వు పుట్టగానే కంసుని సంహరిస్తే నాకు దూరమయ్యేవాడు కాదు, నాకు ఈ బాధ ఉండేది కాదు అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు కృష్ణుడు అంటాడు, అమ్మ ఇది నువ్వు చేసుకున్నదే. గత జన్మలో నువ్వు కైకేయివై రాముణ్ణి 14 సంవత్సరాలు అడవికి పంపించమని దశరథుని కోరాడు. ఆ విధంగా రాముడు అడవులకు వెళ్ళడం వల్ల కౌసల్య మాత కొడుకు దూరమై ఏడ్చింది 14 సంవత్సరాలు. అదే నీకు ఇప్పుడు తిరిగి వచ్చింది. నువ్వు దేవకి మాతవై నేను దూరమై నువ్వేడ్చావు. ఆ గత జన్మలో కౌసల్య మాతనే పుత్రునికి దగ్గరగా ఉండడానికి, పుత్రప్రేమ పొందడానికి ఇప్పుడు ఆమె యశోదాగా జన్మించింది. అందుకనే నేను యశోదా మాత దగ్గర దగ్గరయ్యాను అని చెప్పాడు. చూసారా? అలా మనం ఇతరులకు మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది. అందుకనే.